మామిడికాయ ఆవకాయకు ప్రిపేర్ అవుతున్నాయి. ఏం చేస్తున్నా విసు?
నేను వీటిలో ఏమైనా జీడుంటే అది తీస్తున్నా.
తీసి క్లీన్ చేస్తున్నావా? ఓకే, పప్పకు హెల్ప్ చేస్తున్నావా? Good boy, good boy, very good. Okay, బాగున్నాయా కాయలు? ఓకే. మామిడికాయ పచ్చడి కోసం, ఆవకాయ కోసం రెడీగా ఉన్నాడా? ఉండండి, వెయిట్ చూద్దాం, వెయిట్ చూద్దాం.
3 kg.
3 కేజీల్లో హాఫ్ కేజీ తీసేయాలి, అది వెయిట్ ఉంది. అంటే 2 కేజీల 400 గ్రాములు ఉంది ఓకే, ముక్కలు.
కాయలు, ముక్కలు. ఓకే,
తాలింపు రెడీ.
స్మోక్.
చల్లగా కావాలి అదే అంతే. ఓకేనా? ఇందులో పెసరావ కోసం కొంచెం తీద్దామా?
చేతులు.
ఇప్పుడు 402
ఓకే,
ఇది 2 kg, ఇది 1 kg,
తీసే.
ఇది 2 kgs.
ఇది 2 kg, ఇది
ఇది 1 kg,
Half kg for పెసరావా.
half KG. 1 KG కాదు నాన్న, కొంచెం ఆగు, గాయ చేయకు నాకు.
1 kg, 1 kg.
Wait ఉండి వెయిట్ చేద్దాము. ఇది 2 kg కాబట్టి దీనికి మనం ఏంటంటే హాఫ్ కేజీ సాల్ట్ వేయాలి. Half KG salt, half KG కారం కూడా వేయాలి.
2.5 కారం. ఓకే,
అలాగే హాఫ్ కేజీ మన ఆవపిండి, హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువ వేస్తా. ఓకే, నేను మిక్సీ చేసి పెట్టుకున్నాను. పెసరావలో ఆవపొడి వేయను,
ఉంది.
ఆవపిండి వేసేస్తున్నాను. ఇందులోనే కారం కూడా వేసుకుందాం. ఇది మనకు 200 గ్రామ్స్ వచ్చింది,
2 kgs.
2 kgs వచ్చింది. దీనికి నేను 350 గ్రామ్స్ ఆవపిండి వేశాను. అలాగే ఇది పావు KG salt, half KG salt మనకు అవసరం. ప్రతి ఇంట్లో ఇలాంటిది ఒక వెయింగ్ మిషన్ ఉందనుకోండి, మనకు వెయిట్ చూసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. పావు కేజీ సాల్ట్ కొంచెం ఆపేస్తా, తక్కువ అనుకుంటే మళ్ళీ మనం కావాలంటే
Salt,
మిక్స్ చేయాలా?
తర్వాత మిక్స్ చేయండి. ఓకే, ఇప్పుడు ఏంటంటే ఆగునా కొంచెం ఇంకా వేస్తా కదా, వేసేటి
కారం,
ఆవకాయల గీ ఉండదు. పసుపు వేసుకోవాలి, కొంచెం లైట్గా పసుపు వేసుకోవాలి.
లైట్గా పసుపు,
ఓకేనా?
కారం.
ఆ డబ్బా అందుకు మెల్లగా కింద జాగ్రత్తగా పట్టుకొని ఇవ్వాలి మనకి ఎప్పుడు కానీ.
ఇదా?
ఓకేనా? ఇది మెంతిపిండి, ఎక్కువ అవసరం లేదు.
1 teaspoon.
మెంతిపిండి ఎక్కువ వేస్తే ఏంటంటే పచ్చడి తొందరగా నల్లబడుతుంది, మెత్తపడిపోద్ది.
1 teaspoon.
1 tea spoon కూడా నేను వేయలేదు.
లైట్గా.
7.5.
అలాగే
75 point.
కొన్ని వెల్లుల్లిపాయలు ఒక 2-3 గడ్డలు అనుకోండి, ఇలా వేసుకుంటున్నా.
అల్లం వెల్లుల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ.
అంటే మళ్ళీ నేను గ్రైండ్ చేసింది కూడా ఉంది కాబట్టి.
పేస్ట్.
ఇది మెంతులు,
ఓ
కొన్ని మెంతులు, 1 టీ స్పూన్ మెంతులు. ఓకే. అలాగే కారం,
కారం, కారం,
హాఫ్ కేజీ కారం వేస్తున్నా. అంటే ఇది మంచి
కారం.
ఏమంటే ఎర్రగా ఉన్నటువంటి కారము, ఎక్కువ స్పైసీ ఉండదు కాబట్టి నేను హాఫ్ కేజీ అంటున్నా. ఇంకా ఎక్కువ కారం ఉంది అనుకున్నప్పుడు అంత కారం వద్దు, తగ్గించేసుకోవాలి.
ఇంత కారమా?
మరి ఏందను కొంచెం ఆపుతున్నా, అవసరం అనుకుంటే మళ్ళీ ఒకసారి కలిపేటప్పుడు చూసుకోవచ్చు. ఇప్పుడు కలుపునానా, బాగా కలుపు. వెల్లుల్లిపాయలు కూడా పేస్ట్ వేస్తా. నేను పోపులో ఏం వేయట్లేదండి. వెల్లుల్లిపాయ కూడా నేను ఘాటుగా ఉంటుందని చెప్పి ఇలాగే కలిపేస్తున్నా.
విశ్వ.
నేను ఒక పావు కేజీ వెల్లుల్లి పొట్టు తీసి పెట్టుకున్నా, అందులో ఒక 50 గ్రామ్స్ వెల్లుల్లిపాయలు వేసుకున్నా. మిగతాది ఇంత కొంచెం బరకగా పట్టుకున్నా, మరీ మెత్తగా కాకుండా బరకగా పట్టుకోవాలి, సరిపోతుంది. ఇది నేను పెసరావలు వేసుకుంటా. మొత్తం మా విశ్వనే కలుపుతున్నాడు.
విశ్వ.
అసలు ఈరోజు క్రెడిట్ అంతా మా విశ్వదే, ఎందుకంటే ఎంత మంచిగా చేస్తున్నాడు.
వావ్!
అన్నీ నేర్చుకోవాలి పిల్లలు కదా నాన్న. ఇది నేను కలపను, పాపం సరిపోవట్లేదు, బరువు ఎనర్జీ సరిపోవట్లేదు.
ఎనర్జీ.
బాగా తినాలి మరి, అందుకే బాగా తింటే ఎనర్జీ సరిపోతుంది.
నెంబర్ 1.
తీసుకోవాలి.
నేను కలుపుతాను.
కలుపుతావా? మరి కలుపు. నీ చిన్న చేతికి సరిపోవట్లేదు నాన్న. ఒకసారి నేను కలుపుతాను. ఓకే, బాగా ముక్కలకు పట్టేటట్టుగా కలిపేసుకుని, ఆయిల్ నేను ఆల్రెడీ పోపు పెట్టేసుకున్నాను. చల్లగా అయిన తర్వాత, పూర్తిగా చల్లారిన తర్వాత కలుపుకోవాలి, లేకపోతే పచ్చడి నల్లబడుతుంది తొందరగా.
ఇక్కడ.
వేడింది.
మరి ఉండదా నాన్న? నేను చెప్పాను అనుకుంటారు. చేతులు కాల్చుకోవడం మొదలైన తర్వాత కానీ వాటి విలువ తెలియదు, వంటల విలువ కదా. ఏమంటారు ఫ్రెండ్స్?
ఎస్, మిక్స్ అయిపోయింది.
ఏంటంటే పిల్లలకు రేపు ఎక్కడన్నా హాస్టల్లో ఉండాల్సి వచ్చినా, రూమ్ పెట్టి ఉండాల్సి వచ్చినా, అంటే పెద్దవాళ్ళు అయితే వాళ్ళు కాలేజీ టైంలో వాళ్ళు ఏ పని చేసుకోవడానికైనా ఇబ్బంది పడొద్దు. మనం అన్ని పనులు నేర్పించాలి పిల్లలకి కదా నాన్న, అందుకే నేర్చుకుంటున్నాం.
యా, నో.
ఇలా మొత్తం అయింది కదా. ఇప్పుడు చల్లారిన తర్వాత నీ చేతులు తడి ఉన్నాయి నాన్న, అస్సలు తడి లేకుండా చూసుకోవాలి.
ఏమంటే
తడి ఉంటే పచ్చళ్ళు పాడవుతాయి తెలుసా. ఇప్పుడు ఇది అయింది కదా, మనం కాసేపు రెస్ట్ ఇద్దాము, ఎందుకంటే ఆయిల్ చల్లబడాలి కాబట్టి.
చల్లబడాలి.
ఫ్యాన్ ఆన్ చేస్తే అయిపోతుంది.
ఇందులో ఎత్తేస్తాను నేను మొత్తం, దీనిలో తీసుకుంటా, ఎందుకంటే మళ్ళీ పెసరావ ఇందులోనే కలుపుదాం, బాగుంటుంది. ఓకేనా? కూర్చో కూర్చో కొంచెం కూర్చో నాన్న. పెసరావకి 500 గ్రామ్స్ ముక్కలు, ఓకేనా?
పెసరవాకి
500 గ్రామ్స్ ముక్కలు అంటే
750 గ్రామ్స్ కారం,
ఏంటండి 750 గ్రామ్స్ కారం అట కలపండి, ఇంకా అయిపోయి అయిపోయి.
750 గ్రామ్స్. అదిరిపోతుంది.
500 గ్రామ్స్.
కాదు నాన్న, ఎప్పుడు కానీ 1/4, ఒక కేజీకి పావు కేజీ సాల్ట్, ఓకేనా?
ఓ, అంటే ఇది
అంటే ఇప్పుడు దీనికి ఎంత పడుతుంది మనకు?
125 గ్రామ్స్.
వెరీ గుడ్, చూడండి 125 గ్రామ్స్ పడుతుంది. ఇదిగో కొంచెం హాఫ్ టీ స్పూన్ మెంతిపిండి వేస్తున్నా, ఓకేనా? 125 గ్రామ్స్ చెప్పాడు మావాడు.
మెజర్ చేసుకో. సాల్ట్ ఆన్ చేసుకున్నది ఎక్కడ నేర్చుకున్నావు తమ్ముడు? వెయిట్ తక్కువ ఉన్నాయి.
మైనస్ చేసేసి 125 గ్రామ్స్ salt.
Salt,
Salt.
కూర్చో, మంచిగా కూర్చో. కొంచెం ఆపుతున్నా, చూసుకొని మళ్ళీ కలుపుకుందాం.
yeah,
అలాగే కారం కూడా
125 gram.
125 grams. అంటే
ఎక్కువైతుంది మమ్మీ కారం.
కానీ ఇది వెయిట్ ఉంది కదా. కారం 125 గ్రామ్స్. చప్పటి కారం కాబట్టి నేను అంత వేస్తున్నా, లేకపోతే అంత అవసరం లేదు.
75 grams.
అది పెసరపిండి. పెసరపప్పు ఏంటంటే
125 grams.
వేయించక్కర్లేదండి, మామూలుగా మంచి ఎండలో ఎండబెట్టేసుకొని పొడి చేసుకుని సరిపోద్ది. ఇది కూడా కారం ఎంతో పెసరపిండి అంత. ఇందులో మనం ఆవపిండి వేయట్లేదు అసలు.
125 grams.
125. చాలు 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 చాలు.
సేమ్
Okay.
Mix చేయాలా?
మిక్స్ చేసే ఇందులో కూడా కొంచెం పసుపు వేయాలి, ఎటువంటి దోషము లేకుండా ఉంటుందని చిటికెడు పసుపు. ఓకేనా?
Pinch of
Pinch of salt, pinch of turmeric powder,
Turmeric powder, మెంతి,
కొన్ని మెంతులు ఒక హాఫ్ టీ స్పూన్.
1 కేజీకి టీ స్పూన్, హాఫ్ కేజీకి
అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఓన్లీ వెల్లుల్లి సారీ, ఇది కూడా ఇందులో వేసేస్తున్నా.
వెల్లుల్లి, ఓన్లీ వెల్లుల్లి.
నేను కలుపుతా.
కలుపు మంచిగా మొత్తం అంతా కలవాలి. ఇందులో నేను కొంచెం పచ్చి నూనె, ఇది నువ్వుల నూనె వాడుతున్నాను నేను ఈసారి ఆవకాయకి.
ఆయిల్.
ఇది ఒక అంటే లీటరు, ఈ పావు లీటర్ కంటే కొంచెం తక్కువ ఉంది, వేస్తున్నా. పచ్చి నూనె వేసుకుంటున్నా.
మొత్తం రెడ్ కనిపిస్తుంది.
ఇప్పుడు రెడ్గా ఉంటుంది ఇక. ఇప్పుడు కలిపేసే నాన్న, నేను కలిపైనా తాలింపు పెట్టింది కొంచెం తర్వాత కలుపుతా.
నేను కలుపుతా.
ఆయిల్ మొత్తం కలవాలి. అలా మొత్తం కలిపేసుకొని మనం బాటిల్ ఎత్తేసుకుందాం. చెప్పు,
ఫస్ట్
అటువైపు చూడు, చూస్తే చెప్పు.
ఫస్ట్ ఆ పెద్ద గిన్నెలు 1 కేజీ ఉంది కదా, అది 2 KG,
2 kg. అది 2 kg. కలపడం ఇబ్బంది అయిందా?
అది హార్డ్ ఉంది.
ఇది ఈజీగానే ఉందా?
ఇది కొంచెం ఈజీ,
నీకు ఇంట్రెస్ట్ ఇలాంటి పనులు చేయడం? అవునా? ఓకే, ఒకసారి చూడు. నిన్నేమైనా ఇబ్బంది పెడుతున్నావా మేము? ఏం లేదా? హ్యాపీగా చేస్తున్నావా?
నేనే చేస్తా.
ఇష్టమా నాన్న నీకు ఆవకాయ పచ్చడి?
ఆవకాయ పెట్టడం అంటే మా అబ్బాయికి, మా నాన్నగారికి, మా మిస్సుకి, మా నాన్నకి చాలా సంతోషం.
ఒకసారి నేను కలిపేస్తున్నా, చాలు. పచ్చడి పెట్టాను.
अरे वो उसका नंबर ब्लॉक करो ना, उसका नंबर ब्लॉक करो।
बेटा क्या हो गया तुझे? Are you out of your mind?
She's absolutely fine. Janvi, अपने भगवान से कहो you're absolutely fine.
సరే నీకు కూడా పెడతా, దా అది పట్టుకున్నా.
I think you should leave now.
బాగుంది.
బాగుంది.
మన ఇంట్లో వీడియో తీసి
अब आपकी लाडली, you see Kabir, हम सब
పెట్టిన నోట్లో
ఏం కాదు, మంచిగా.
भगवान के हाथ की कठपुतलियां हैं। बस अब आप ये समझो कि आपकी लाडली मेरी कठपुतली है और मैं उसका भगवान।
కొంచెం ఘాటు ఉంటుంది, భయపడకు.
What rubbish!
ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా?
Your science
మామిడికాయ పచ్చడి ఇట్లా తింటారా?
तड़प तड़प के, चीख चीख के।
కారం ఉంటుంది వాటర్.
ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
బాగుందా? ఎందుకంటే నువ్వు పెట్టావు కదా.
ఎలా ఉందానా?
బాగుందా? ఇంకో ముక్క, ఇంకో ముక్క తింటా.
वहां भी रोमांटिक बने।
సరిపోయిందా ఉప్పు కారం?
ఉప్పు కారం సరిపోయిందా నాన్న?
जानवी जानवी बंद करो, बस करो। बाहर मौसम कितना अच्छा है ना।
అమ్మో వాడికి నచ్చింది.
एक काम करो, भाग के जाओ
ఇంకా ఇంకా కావాలి.
ఇంకా
అంత కారం లేదు విషు, కారం ఎక్కువైందేమో.
और स्विमिंग पूल में जंप करो और सांस रोक के पानी के अंदर तब तक रहना जब तक मैं तुम्हें बुलाऊंगा नहीं।
వాడు అసలు అనట్లేదు, నువ్వే అన్నావు.
కారం లేదు అసలు.
Okay, let's go.
ఇంకో బిడ్డ పెట్టనా? ఇంకో
కారమే లేదు.
ఉండదు. ఎర్రగుంది మన కారం, కానీ అంత ఇది ఉండదు. ఇది
అంత కారం వేస్తే చాలా స్పైసీ అవుతుంది అని
స్పైసీనెస్ లేదు.
అనుకున్నావా?
అనుకున్నా.
అంత కారం వేస్తే చాలా స్పైసీ అయింది అనుకున్నాడట, కానీ అంత స్పైసీ ఏం లేదు. ఇది టమాటా కారం చాలా బాగుంటుంది.
How nice that sounds. पानी नीचे। जानवी,
ఓకేనా? ఇంకో బుక్క తింటావా?
आज यहाँ आके बैठ जाओ।
మనకు నచ్చింది
बैठ जाओ। There you go.
చాలు.
చాలా. సరే, thank you. చెప్పు వాళ్ళకి
हाँ, सी, ये हुआ सही सवाल भाई।
మళ్ళీ
ఎలా ఉందో చెప్పు మంచిగా.
अब आएंगे बात मुद्दे पे।
చాలా బాగుంది అసలు.
पहले तो आप दोनों सारे मोबाइल फोन उतार कर
అసలు కారం అనేది లేదు అసలు కదా, చూస్తే ఎర్రగా కనబడుతుంది కదా.
प्लीज। जी जी,
నేను పెట్టాను కదా, అందరు లైక్ చేయండి.
जानवी, अब ये सारे मोबाइल फोन्स वहां पे ले जाके
చెప్పు.
నేను ఈరోజు ఈ పచ్చడి చేశాను కదా, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
छोड़ो।
బాయ్.
Thank you.
కిందకి.
टूट गए? ग्रेट। अब इस घर के सारे टेलीफोन और इंटरनेट के लाइंस काट दो और फिर किचन में जाकर ना चाय की पत्ती लाओ।
యమ్మీ, చాలా బాగుంది. అసలు. నిజంగా చూస్తే ఇంత కారం అనిపిస్తుందా? అస్సలు కారం లేదు, చాలా బాగుంది.